వైజాగ్‌లో వర్షం విజృంభణ, రెడ్ అలర్ట్ జారీ. విశాఖపట్నం మహానగరంలో ఆదివారం ఉదయం నుండి వర్షం దంచికొడుతోంది. N A D, Akkayyapalem, Gurudwara, Maddilapalem, M E P colony, Arilova, Simhachalam, Pendurthi వంటి ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా వాన కురుస్తుండటంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నగర జీవనం ఒక్కసారిగా స్తంభించి ఆదివారం కావడంతో ఎక్కువ మంది నగరవాసులు ఇళ్లకే పరిమితమయ్యారు. వాతావరణ శాఖ అధికారులు మరో రెండు రోజుల పాటు ఇలాంటి పరిస్థితులు కొనసాగనున్నట్లు హెచ్చరించారు. ఒడిశా, ఉత్తరాంధ్ర ప్రాంతాల మధ్య ఏర్పడిన అల్పపీడనం బలహీనపడినప్పటికీ తూర్పు మధ్య బంగాళాఖాతంపై రుతుపవనాల ద్రోణి కొనసాగుతోందని తెలిపారు. దీని ప్రభావంతో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా ప్రాంతాల్లో అనేక చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశముందని పేర్కొన్నారు. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్లు వేగంతో ఈదురు గాలులు వీచే అవకాశం ఉన్నట్లు హెచ్చరించారు. ఇక బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడినట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు నిర్వహణ అథారిటీ తెలిపింది. ఇది రానున్న ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా బలపడి మంగళవారం నాటికి ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలను తాకే అవకాశముందని అంచనా వేసింది. దీని నేపథ్యంలో వైజాగ్తో పాటు అనకాపల్లి, కాకినాడ, పశ్చిమ గోదావరి జిల్లాలకు భారీ నుండి అతి భారీ వర్షాల అవకాశముందని అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు.